Durgi వార్తలకు స్వాగతం. ప్రేక్షకులకు నమస్కారం. దుర్గి మండలం ఓబులేసునిపల్లె గ్రామంలోని శ్రీ కోట సైదయ్య జిల్లా పరిషత్ హై స్కూలులో సోమవారం 77వ గణతంత్ర దినోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. పాఠశాల ప్రధానోపాధ్యాయులు జె శ్రీనివాసరావు ఈ సందర్భంగా జాతీయ జెండాను ఎగురవేశారు. ఈ వేడుకలలో వివేకానంద హాస్పిటల్ డాక్టర్సు, అదేవిధంగా ఇండోఫిల్ పెస్టిసైడ్ కంపెనీ ప్రతినిధులు పాల్గొన్నారు. పాఠశాల ఆవరణలో మొక్కలను నాటారు. అదేవిధంగా దుర్గి మిర్చి యార్డు మాజీ చైర్మన్ యాగంటి మల్లికార్జునరావు, ప్రస్తుత మిర్చి యార్డు చైర్మన్ లింగా బ్రహ్మయ్య కూడా ఈ వేడుకలలో పాల్గొని విద్యార్థులకు తమ సందేశాన్ని అందించారు. గత సంవత్సరం ఈ పాఠశాలలో ఎస్ఎస్సిలో 1, 2 స్థానాలు సాధించిన విద్యార్థులకు గ్రామ పెద్దలు కోట హనుమంతరావు ఒక్కో విద్యార్థికి 10,000 రూపాయల చొప్పున నగదు బహుమతిని అందించారు. గణతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా విద్యార్థులకు నిర్వహించిన వివిధ పోటీలలో గెలుపొందిన విజేతలకు బహుమతి ప్రదానం చేశారు. అదేవిధంగా 10వ తరగతి విద్యార్థులకు ప్యాడ్లు, పెన్నులను ప్రదానం చేశారు. ఈ పాఠశాలలో విద్యను అభ్యసించిన ఓర్సు పున్నారావు డిఎస్సి 2025లో టీచర్గా ఎన్నికై ఇదే పాఠశాలలో ఉపాధ్యాయునిగా బాధ్యతలు స్వీకరించిన సందర్భంగా ఆయన్ని ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా పాఠశాల విద్యార్థినులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు అలరించాయి.
జాతీయ జెండా వందనం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని ప్రధానోపాధ్యాయులు వారు మన యొక్క జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. All students, attention.
ఇప్పుడు సారే జహాं से अच्छा ఆలపించవలసిందిగా కోరుతున్నాను. అలాగే
जहां से अच्छा हम बुलबुल है इसकी, हमारा हमारा सारे जहां से अच्छा। खेलती है इसकी हजारों नदियां, गुलशन है जिनके दम से।
50 మార్కులతోటి చెప్పాల నవ్య, అదేవిధంగా గుమ్మితి భవ్యశ్రీ, దివ్యమల్లిక. గత సంవత్సరం 10వ తరగతి ఫలితాలలో 5 షైనింగ్ స్టార్స్ దుర్గి మండలం నుంచి ఎంపిక చేస్తే మన పాఠశాల నుంచి నలుగురిని, దుర్గి మండలం నుంచి నలుగురు విద్యార్థులని ఈ పాఠశాలను ఏర్పాటు చేసినటువంటి హృదయాలు ఏర్పాటు చేయాలి సంకల్పం ఇచ్చినటువంటి ఆ సహృదయంతో ఈ పాఠశాలను ఏర్పాటు చేశారు. కాబట్టి ప్రతి సంవత్సరం కూడా మండలం ఫస్ట్ సాధిస్తూ ఇది అనేక మంది విద్యార్థులకి thank you sir. మన పాఠశాల ఎస్ఎల్సి మెగా డిఎస్సిలో విజేతగా నిలిచినటువంటి మన మాస్టారు ఓవర్స్ పున్నారావు మాస్టర్ గారికి సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేయాలి గారు శ్రీ కన్నెగంటి విద్యాసాగర్ గారిని కూడా వేదికపైకి సగర్వంగా ఆహ్వానిస్తూ ఉన్నాం సార్. వీరికి బొకే ఇచ్చి ఆహ్వానం పలకవలసిన మన పాఠశాల విద్యార్థులను. Thank you sir. మరి పనిచేస్తున్నటువంటి ఈ ఊరి మనవరాలు శ్రీమతి తెలియజేస్తూ ఉన్నాను. మరి చేస్తున్నాం, బడికి ఏదైనా చేయాల్సి వస్తే రూపాయి అనుకుంటే రూపాయిన్నర చేద్దాం అనేటువంటి మనస్తత్వం కలిగిన వ్యక్తి, ఏదైనా చేద్దాం సార్ మీరేం ఆలోచించండి సార్ అనేటువంటి వ్యక్తి. Thank you sir. వీరికి బొకే ఇచ్చి స్వాగతం పలకవలసిందిగా మన మేమున్నామంటూ మా వెనుకంజ నుండి భుజం తట్టేటువంటి కోట హనుమంతరావు గారిని వేదికలో పనిచేయడం లేదండి. కానీ 8 సంవత్సరాల కాలం పాటు ఇక్కడ నేను పనిచేసి వెళ్ళాను. 8 మేము ఎల్లప్పుడూ కూడా మీ యొక్క అభిమానాన్ని జీవితాంతం గుర్తుంచుకుంటాం సార్. వీరికి బొకే ఇచ్చి స్వాగతం పలకవలసిన మన పాఠశాల విద్యార్థి.
సంకల్పించినటువంటి ఇండోఫిల్ కంపెనీ తరఫున ఇక్కడికి విచ్చేసినటువంటి సదరన్ ఇండియా లీడ్ అయినటువంటి శ్రీ విద్యాసాగర్ గారిని 10th క్లాస్కి వెళ్ళేటువంటి 10వ తరగతి విద్యార్థులకి ఇప్పుడు ఈ కార్యక్రమంలోనే ప్యాడ్స్, పెన్స్ అందించుతున్నారు. అదేవిధంగా మన పాఠశాలలో మొక్కలు నాటే కార్యక్రమం కూడా. ఇంకోటి రామలక్ష్మి గారు, కోట వెంకటేశ్వర గారు, పాలకేతన్ ప్రెసిడెంట్ గారు, వీరు వేదిక పైకి రావాల్సింది కోరుతున్నాం సార్. అలానే సార్ ఈ కోట లక్ష్మి గారు రండి సార్. మరి ఎంతమంది అభినందన సభ ఏర్పాటు పున్నారావు మాస్టర్ గారు, మీరు ఈ స్థాయిలో ఉన్నప్పుడు మనల్ని చూసి అనేక మంది విద్యార్థులు, అదేవిధంగా రాయపాటి పుల్లయ్య గారు,
సభా సరస్వతి అని ఎందుకన్నానంటే ఈ సభ మీద ఉన్నటువంటి హనుమంతరావు గారు, కోట వీరయ్య చౌదరి గారు, మరి అందరికీ కూడా 7వ గణతంత్ర వేడుకలకు మరి పాఠశాలకు విచ్చేసినటువంటి అలానే ఉపాధ్యాయులకి ఆశీస్సులు. మనము ఈరోజు మన పాఠశాలలో పండుగ ఈ అవసరానికి వాళ్ళు మమ్మల్ని అలానే 2025 మార్చి పరీక్షల్లో మండలం ఫస్ట్ 590 మార్కులతో.
విద్యార్థులకు, వచ్చినటువంటి అతిథులకు, తల్లిదండ్రులకు కూడా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు జరుపుతున్నామండి అని నేను మనసారా కోరుకుంటున్నాను సార్. ఎప్పుడు ఈ బడి మీకు స్వాగతం పలుకుతుంది. ఆ తర్వాత పిల్లలను చేసి హనుమంతరావు గారు ఒకే వసిన విద్యాసాగర్ గారు చక్కగా వివరించారు. ఆచరణ కానీ దుర్గిలో కానీ ఎప్పుడే ప్రతి ఒక్క మీటింగ్కి కో కరికులం యాక్టివిటీస్ సంబంధించి మన స్కూల్లో పేరు ఉండటం జరుగుతుంది. పార్టిసిపేషన్ చేసినటువంటి ప్రతి ఒక్కళ్ళకు కూడా ఖచ్చితంగా ఏదో ప్రైజ్ రావటం జరుగుతూ ఉంది sir. Thank you very much sir. తర్వాత సౌత్ ఇండియా సంబంధించి ఎటువంటి ఈవెంట్స్ జరిగినా కానీ, జోన్స్ జరిగినా కానీ వెళ్ళటం చక్కగా మొదటి 2-3 బహుమతులకి మాట్లాడటానికి మాచర్ల తీసుకెళ్ళడం జరిగింది. మన నియోజకవర్గంలో ఎన్ని పాఠశాలలు అయితే ఉన్నాయో హై స్కూల్స్, ఆ హై స్కూల్స్లో నుంచి ఓన్లీ 10th class వాళ్ళు మాట్లాడే విధానాన్ని బట్టి వాళ్ళకు ఒక క్యారెక్టర్ ఇవ్వడం జరిగింది.
మరి విద్యార్థులు.
మరి పున్నారా మాస్టర్ గారు, ఈరోజు ఇది సన్మాన గ్రహీత అయినటువంటి పున్నారా మాస్టర్ గారి గురించి నా యొక్క అనుభవం. మాస్టర్ గారు సూచనలు ఎలా చేయాలి ఏంటనేటువంటిది మాస్టర్ గారు మాకు ఎప్పుడు చెప్తూ ఉంటున్నారు. సారు ఒక దూరదృష్టి కలిగినటువంటి వ్యక్తి. ఒక డిజైన్ ఎలా, స్కూల్ ఎలా ఉండాలి, ఏది ఎక్కడ ఉండాలి, ఎలా చేయాలి, నేను చాలా మాస్టర్ గారి దగ్గర నుంచి నేర్చుకున్నాను. ఇక్కడ పనిచేసిన కాలంలో మాస్టర్ గారు చాలా సలహాలు సూచనలు ఇచ్చారు నాకు. మా గురువు గారు వీర చౌదరి గారిని మాట్లాడాలని కోరుతున్నాను సార్.
వారికి ప్రత్యేక ధన్యవాదాలు. డాక్టర్స్ మరి ఇక్కడ మాస్టర్ గారికి అభినందన సభ ఏర్పాటు చేయడానికి కారణం, ముఖ్య కారణం ఇక్కడ చదువుతున్నటువంటి పిల్లలు దాన్ని స్ఫూర్తిగా తీసుకొని మరి వారు కూడా బాగా కష్టపడి చదివి మంచి ఉన్నత స్థాయికి వస్తారని ఆశించి ఈ కార్యక్రమం ఏర్పాటు చేసి ఉన్నారు వాళ్ళు. మరి ఇక్కడ అంటే పెద్దలందరికీ ధన్యవాదాలు చెప్తుంది.
మాస్టర్ గారు మన పాఠశాలని ఆప్ట్ చేసుకున్నారు, ఎంచుకున్నారు అన్న తర్వాత నాకు చాలా హ్యాపీ అనిపించింది. కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాం. మరి డాక్టర్ విద్యాసాగర్ గారు, బాజీబాబు గారు, రమాదేవి గారు, అలానే విద్యాసాగర్ గారు, బాజీబాబు గారు, అదేవిధంగా ఇండోఫిల్ కంపెనీ నుంచి వచ్చినటువంటి అంజిరెడ్డి గారు, విద్యాసాగర్ గారు, మరి మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్ గారు అయినటువంటి యాగంటి మల్లికార్జునరావు గారు ఈ కార్యక్రమం సార్. దుర్గి హై స్కూల్లో విద్యాభ్యాసం చేసి తదుపరి బీఈడి చేసిన తర్వాత
ఆశీర్వదించినటువంటి మీకు thank you very much sir. Thank you.
ఇప్పుడు 10th class విద్యార్థులకి వీటిని చక్కగా ఉపయోగించుకుంటారు సార్. వీళ్ళు చక్కగా పరీక్షలు మంచిగా రాసి ఉన్నతంగా ఎదగాలనేటువంటి మంచి ఉద్దేశంతో పెద్దలంతా రావడం. స్టూడెంట్ నెక్స్ట్ అమ్మాయి రావాలి మేడం. లైన్ గత సంవత్సరం కష్టపడి మంచి ఫలితాలు సాధించబెట్టినటువంటి ఈ కార్యక్రమాన్ని మీరు విజయవంతం చేయాలమ్మా. చేయించడం జరుగుతుంది సార్. నేను గత 4-5 సంవత్సరాల ప్రోత్సాహంతో వస్తున్నాను సార్. ఈ సంవత్సరం ఫస్ట్ సెకండ్ అది 30 ఏళ్ళు దాకా అవుతుంది సార్. చక్కగా అంతటి విలువైనటువంటి వచ్చినటువంటి ప్రేమతో మా విద్యార్థుల మీద thank you మణి గారు. ప్రతి ఒక్కళ్ళు కూడా ఇతోధికంగా సహాయం చేస్తూ పాఠశాల అంటే ఒక ఇంటిలాగా భావించి ఊరి పరిపాలించినందుకు వచ్చినటువంటి అతిథులకు సార్, మీరందరూ వచ్చి చిన్న విజయవంతం చేసినందుకు మీ అందరికీ పేరు పేరు. ఇంకా ప్రోగ్రాం ఉంది. లాస్ట్ ఇయర్ 10th class అయిపోయినటువంటి వాళ్ళకి శ్రీ కోట సైదయ్య గారి ప్రోత్సాహకాలు మనకి ఆ ముగ్గురు కూడా ప్రోత్సాహాన్ని ఇవ్వడం జరుగుతుంది. ఆ బహుమతులు ఉంటాయి. ఆ తర్వాత మొక్కలు నాటేటువంటి కార్యక్రమం ఉంది. విద్యార్థులు ఇచ్చి మా పాఠశాల మీద thank you very much sir. Thank you sir. Motivation వాళ్ళకి చక్కగా thank you sir. గత కొన్ని సంవత్సరాలు గత సంవత్సరం రూపాయలు థర్డ్ ప్రైజ్ కి 7,000 రూపాయలు ప్రకటిస్తూ ఒక మంచి హృదయాన్ని చాటి చెప్పుకున్నారు కోట హనుమంతరావు గారు. ఈ సంవత్సరం మాత్రం ఆ ముగ్గురు పేరెంట్స్ కి ఆ పిల్లల యొక్క కష్టానికి ఎవరైతే బాగా కష్టపడి చదువుతారో ఇది కష్టం.
వెల్ఫేర్ అసిస్టెంట్ గారిని కోరుతున్నాను.
ఆంజనేయులు గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం సార్. సార్ ప్లీజ్ సార్, ఆంజనేయులు గారు రండి. సచివాలయం డిపార్ట్మెంట్ పిల్లల్ని ప్రోత్సహిస్తూ చదివించడం ద్వారా పిల్లలు కూడా చక్కగా చదువుకొని, ఇదొక్కటే కాదు 4-5 సన్మానాలు ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా షైనింగ్ స్టార్స్ అని చెప్పేసి తగ్గ ప్రతిఫలం, అది కష్టానికి తగినటువంటి సన్మానంగా మనం భావిస్తున్నాం. ఒక వ్యక్తి కమిట్మెంట్తో ఉంటే, ఒక వ్యక్తి నీతి నిజాయితీగా ఉంటే, ఒక వ్యక్తి ఆ భగవంతుడు తగిన న్యాయం చేస్తాడని చెప్పేసి ప్రత్యక్షంగా తన కష్టంతో
అవి కవర్ తీసిపోయి జాగ్రత్త జాగ్రత్త.
ఇంకో మొక్క వేరే వాళ్ళు వద్దు కానీ
వాటర్ పోయండి అమ్మ, వాటర్ పోయమ్మా కొద్దిగా. అది పెట్టాలి వాటర్ పోసేటప్పుడు.
కొంచెం వెనక్కి జరగమ్మా బుజ్జి.
అంజిరెడ్డి సార్
ఆరొకటి ఉంది మొక్క ఉంది. అటు.
శివ సార్ ఎక్కడ ఉన్నా కానీ మీ మొక్క కార్యక్రమం మీద రావాలి.
అటు దాంట్లో పోయండి.
అంజీ ఇట్రా, అంజీ.
ఈ రోజున మనం ఈ రిపబ్లిక్ డే జరుపుకోవటం నిజంగా మనం ఆనందించే గొప్ప గొప్ప వాళ్ళందరూ కలిస్తే గొప్ప గొప్ప కార్యాలే జరుగుతాయి అంటారు. దానికి ఉదాహరణగా మనం చూస్తున్నాం. చక్కటి ప్రోత్సాహాన్ని ఇస్తూ ఉన్నారు సార్. మనకి ఎటువంటి అవసరమైనా కానీ వెనకుండి నడిపి.